ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు ముత్యాల కిరణ్ కుమార్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే కాకుండా ఈ వీడియోని పూర్తిగా చూసి మీ విలువైన సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. ముందుగా టాపిక్ విషయానికి వస్తే మనకి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు గత మూడు రోజుల నుండి మనకేంటంటే మన్యం జిల్లాలో పర్యటిస్తూనే ఉన్నారు. డెబ్బై ఏడేళ్ల స్వతంత్ర భారతదేశంలో కూడా ఇప్పటికీ మనకేంటంటే కరెంటు లేకుండా, రోడ్లు లేకుండా మరియు కనీస వసతులు కూడా లేకుండా ప్రజలు మనంతో పాటే జీవిస్తున్నారనేది చాలామంది ఈ విషయాన్ని మర్చిపోతున్నారు. అలానే కాకుండా రాజకీయ పెద్దలు కానీ, మనకి గత రాజకీయ ప్రముఖులు కానీ, ప్లస్ అనేక మంది మనకేంటంటే ఇప్పుడు విజయనగరం జిల్లా రాజకీయ నాయకులు కానీ మరియు శ్రీకాకుళం మరియు మన్యం జిల్లా రాజకీయ నాయకులు మొత్తం ఇప్పటికీ గత డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి రాజకీయమే చేస్తున్నారు. కానీ గిరిజన ప్రాంతాల్లో కనీస వసతులు మరియు కనీసం వాళ్ళకి ఒక పవర్ కానీ, మనకి ఏదైనా రోడ్లు కానీ, మంచినీళ్ళు కానీ ఇచ్చిన దాఖలు అనేవి లేవు. సో ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్దెనిమిదిలోనూ ప్రతిఘటించారు. మరియు ఈ విషయం మీద రెండు వేల పద్దెనిమిదిలోనే పవన్ కళ్యాణ్ గారు మన్యం జిల్లాలో తిరిగి ఆ ప్రాంతంలో మనకేంటంటే వాళ్ళ స్థితిగతులు మరియు వాళ్ళ వాటర్ రిసోర్సెస్ మరియు వాళ్ళు తాగుతున్న వాటర్ని మరియు వాళ్ళ ప్రాంతాలని మొత్తం ఒక రెండు మూడు రోజులు తిరిగి అక్కడ ప్రాంతాల్లో విద్యార్థులతో ముచ్చటించి రెండు వేల పద్దెనిమిదిలోనే ఒక మాట అనేది ఇచ్చారు. నేను కనుక ప్రభుత్వంలో భాగమైనా సరే, ప్రభుత్వ సంబంధిత విషయాల్లో నేనున్నా సరే, సో మనకేదైనా మీకు మంచి చేస్తాను అనేది మాట ఆ టైంలోనే ఇచ్చారనమాట. సో కట్ చేస్తే మనకేంటంటే రెండు వేల ఇరవై నాలుగులో మనకి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయ్యారు. సో మనకేంటంటే గత ఆరు నెలల నుంచి మనకి ఆయనకి సంబంధిత శాఖలైనటువంటి పంచాయతీరాజ్ అండ్ డెవలప్మెంట్ మరియు అటవీ శాఖ మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ మరియు అలానే కాకుండా అనేక సంబంధిత శాఖల్లో కూడా ఆయన మార్క్ అనేది చూపిస్తున్నారు. సో మనకేంటంటే గత ఆరు నెలల నుంచి ఆయన సో ఈ సంబంధిత విషయాల్లో రివ్యూ చేయడము, సో ఒక పూర్తి పట్టు అనేది సాధించారు. సో దానికి అనుగుణంగానే ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చిన మాట ప్రకారము ప్రస్తుతం మన్యం జిల్లాల్లో మరియు అలానే కాకుండా సాలూరు నియోజకవర్గం మరియు అల్లూరి సీతారామరాజు నియోజకవర్గం, అల్లూరి సీతారామరాజు కొన్ని జిల్లాలోని కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో మరియు ముఖ్యంగా అతి బీదన స్థితిలో మరియు అతి దీన స్థితిలో ఉన్నటువంటి గిరిజన ప్రాంతాల్లో పర్యటించి వాళ్ళకి ఒక భరోసా అనేది కల్పించారు. సో దీన్ని కూడా మనకి ఏంటంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ట్రోల్ చేయడము, సో ఆయనకి ఏనేందో సినిమాటిక్గా మరియు హైపిక్గా చేస్తున్నారు అనేది సో ఒక ఒక వ్యతిరేకమైనటువంటి వాదనకు అనేది తెరదించారు. సో సో అవన్నీ పక్కన పెడితే అంటే వాళ్ళు ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు, వాళ్ళు ఎప్పుడు వ్యతిరేకం చేస్తూనే ఉంటారు. కాబట్టి సో మనకేంటంటే పవన్ కళ్యాణ్ గారు చేసే విషయాన్ని మట్టుకి ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే మనకేంటంటే గతంలోని పాలకులు కానీ గతంలోని రాజకీయ నాయకులు కానీ కేవలం వాళ్ళని ఓటర్ రూపంలోనే చూశారు. ఒక ముఖ్య విషయం చెప్పాలన్నమాట, మనకి అల్లూరు అల్లూరి సీతారామరాజు గారి జిల్లాలో కానీ మనకి ఏంటంటే మనకి సాలూరు, మనకి ఏంటంటే అరకు ఆ ప్రాంతాల్లో సో జనసేన కానీ మనకి టీడీపీ కానీ బీజేపీ కానీ గెలవపోయినప్పటికీ అరకు పార్లమెంట్ కూడా ఏంటంటే మనకి వైఎస్ఆర్సీపీ వాళ్ళే గెలిచారు. సో కేవలం ఏంటంటే మనకి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రెస్ మీట్లో క్లియర్ కట్గా చెప్పారు, ఆంధ్రప్రదేశ్లో అరకు ప్రాంతము ప్లస్ మనకి మనకి ఏంటంటే సాలూరు నియోజకవర్గం కానీ ఇవన్నీ ప్రాంతాలు మొత్తం గిరిజన ప్రాంతాలు మొత్తం ఆంధ్రప్రదేశ్లో భాగమే. అలానే రోడ్లకు సంబంధించినటువంటి డెవలప్మెంట్ వర్క్స్ కానీ మనకి వాటర్ వర్క్స్ కానీ, అలానే కాకుండా మీకు అమృతధారలు అనే ప్రాజెక్ట్ కింద మనకి ఏంటంటే రోడ్లు మరియు అలానే కాకుండా వాటర్కి సంబంధించిన విషయాలు అవన్నీ పూర్తిగా ఇచ్చి మీ యొక్క ప్రాంతంలో ఎకో టూరిజంను కూడా డెవలప్ చేస్తాము. మీ ప్రాంతాన్ని అనేది ఒక ఒక వన్ టూ ఇయర్స్లో టైం ఇస్తే ఒక మంచి ప్రదేశంగాను మరియు ఒక మరియు మరియు మంచి పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేసి మీకు మినిమం నీడ్స్ అనేవి రోడ్స్ కానీ ప్లస్ అలానే కాకుండా మనకి ఏంటంటే కరెంటు కానీ మనకి ఫుడ్కి సంబంధించిన విషయాలు కానీ, అలా అలానే కాకుండా గంజాయి సాగు కానీ మరియు చట్ట వ్యతిరేక శక్తులకు కానీ మరియు గంజాయిని పెంచడానికి అలానే కాకుండా గంజాయి సాగు కానీ గంజాయి పెంచి మీరు చట్ట వ్యతిరేక శక్తులు చేస్తున్నారు, సో వాటిని మిమ్మల్ని దూరంగా ఉంచాలి. అలానే కాకుండా మీకు సంబంధించినటువంటి అభివృద్ధి పనులు కానీ ఎకో టూరిజం డెవలప్మెంట్ కానీ మీలో మీ ప్రాంతాల్లోనే ఉన్నటువంటి ఎంతోమంది కళాకారులు వేసేటువంటి పెయింటింగ్స్ కానీ అవన్నీ ఏంటంటే మార్కెటింగ్ చేసే విధంగా నేను ఒక ప్రణాళిక అనేది రూపొందిస్తున్నానని వాళ్ళకి పత్రికాముఖంగా క్లియర్ కట్గా చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు మాటిచ్చిన దాని ప్రకారమే గత మూడు రోజుల నుండి మనకేంటంటే మన్యం జిల్లాల్లో పర్యటిస్తూనే ఉన్నారు. అలానే కాకుండా మనకి ప్రతి మూడు నెలలకు ఒకసారి మన్యం జిల్లా కానీ మనకి గిరిజన ప్రాంతాలు కానీ వచ్చి నేను కానీ మీ యొక్క అభివృద్ధి కానీ మరియు దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి. మీకు గత పాలకులు చెప్పినటువంటి అబద్ధాల మాటలు కానీ లేకపోతే మనకి ఏదంటే వాళ్ళు కేవలం మిమ్మల్ని ఓట్ల రూపంలోనే చూశారు, అలాంటి అలాంటి పనులు మేము చేయము. మా కూటమి ప్రభుత్వము మరియు నారా చంద్రబాబు గారి నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వము మరియు ఉప ముఖ్యమంత్రిగా నేను మాటిస్తున్నా అనేది క్లియర్ కట్గా వాళ్ళకి సంభాషించారు. అలానే మనకి ఏంటంటే ఇప్పటివరకు ఎంతోమంది రాజకీయ నాయకులు ఓట్లు అడిగారు, అవన్నీ చేశారు, కానీ ఈ ప్రాంతానికి వచ్చి మనకేంటంటే ఒక అభివృద్ధి పనులు చేయలేదు. సో మీరు ఫస్ట్ టైం మీరే వచ్చారు కాబట్టి మనకేంటంటే ఇక్కడ మీకు గుడి కడతాము అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడ గుడి వద్దు, మనకి బడి కావాలి. సో బడి వస్తే మనకేంటంటే విద్యార్థులు విద్యార్థులు చదువుకొని మనకేంటంటే వాళ్ళ విద్యా ప్రమాణాలు పెరిగి సో మీరు ఎడ్యుకేట్ అవుతారు. మీరు పవన్ కళ్యాణ్ గారు కూడా మనకేంటంటే మీలో నుంచే మనకి మంచి ఫ్యూచర్లో ఒక రాజకీయవేత్తలు రావాలి. ప్లస్ అలానే కాకుండా మీ ప్రాంతంలో మనకేంటంటే రాజకీయంగాను మరియు మనకి అభివృద్ధి చెందాలి. అలానే కాకుండా సో మనకేంటంటే మీ యొక్క విద్యా ప్రమాణాలు మరియు ఆలోచన ప్రమాణాలన్నీ పెరగాలనేది పవన్ కళ్యాణ్ గారు క్లియర్ కట్గా చెప్పారు. సో సో పవన్ కళ్యాణ్ గారు చేస్తుంది అసలు సిసలైన రాజకీయం. సో ఒక మాటలో చెప్పాలంటే ఏంటంటే మన గిరిజన ప్రాంతాల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానం అభిమానంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎనానమస్గా గెలిపిస్తున్నారు. అంటే వేరే పార్టీలు పోటీ పెట్టినప్పటికీ సో గత డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఎనభై మూడు నుంచి అక్కడ కాంగ్రెస్ పార్టీయే ప్లస్ వైఎస్ రాజశేఖర రెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తులు గెలవడం అనేది ఎంతో బాధాకరమైన విషయం. సో సో వాళ్ళు ఈ ప్రాంతాన్ని పట్టించుకోకపోయినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు పట్టించుకుంటారు అనేది క్లియర్ కట్గా ఒక రెమరెండం అనేది జారీ చేశారు. సో దీనివల్ల ఏంటంటే మనకి ఏంటంటే సో ఎన్డీఏ ప్రభుత్వానికి అనుకూలంగా గిరిజన గిరిజన ప్రాంతాలు మారుతున్నాయి. ప్లస్ మనకి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి సో మనకి ఏంటంటే ఫ్యూచర్లో కూడా మనకి ఏంటంటే ఒక రాజకీయ శక్తిగా ఎదగడానికి అనేది తోడ్పడతాయి అనేది సో చెప్పాలి. కళ్యాణ్ గారు అనుకున్నప్పటికీ మనకేంటంటే ఆ ప్రాంతంలో గిరిజన ప్రాంతంలో వాళ్ళు వాళ్ళకి మినిమం ఫెసిలిటీస్ ఇస్తే కూడా హక్కును చేర్చుకుంటారు అనేది సో వాళ్ళ యొక్క వాళ్ళలో నాకు కూడా కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారనమాట, అంటే కాలేజ్ డేస్లో. సో వాళ్ళు చెప్తున్న ప్రకారం ఏంటంటే మనకి ఇక్కడికి ఫస్ట్ టైం ఎవరు రాలేదు. సో ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. సో గిరిజన ప్రాంతాల్లో కూడా రాజకీయాల గురించి ఆలోచిస్తున్నారు. అలానే కాకుండా మనకేంటంటే గిరిజన ప్రాంతాలు అనేవి పవన్ కళ్యాణ్ గారు అడ్డాగాను మరియు జనసేన పార్టీకి అడ్డాగాను అని భవిష్యత్తులో మారొచ్చేమో అన్న ఆశాభావం అనేది అక్కడ ప్రజలు మరియు రాజకీయ పార్టీ నాయకులు చర్చించారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు కేవలం మాటలే చెప్తున్నారు. ఇక్కడ ప్రాంతం మొత్తం మనకి వైఎస్ఆర్సీపీ పార్టీనే గెలిచినప్పటికీ మనకి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు చేసిన విధానం వల్ల గిరిజన ప్రాంతాల్లో కూడా మార్పు వస్తుంది, ఇది అసలు సిసలైన రాజకీయం అని చెప్తున్నప్పటికీ మనకి ఏంటంటే పవన్ కళ్యాణ్ కేవలం మానవతా దృక్పథంతోనే చేశారు. ఆ అనాలిసిస్ ప్రకారం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు కేవలం ఇది మానవతా దృక్పథంతోనే చేశారు. అలానే కాకుండా సో స్వామి కార్యము స్వకార్యము అన్నట్టు మనకేంటంటే ఆయన ఒక ఉప ముఖ్యమంత్రి స్థానంలో సో అభివృద్ధి పనులు చేస్తూనే మనకేంటంటే ఆయన పార్టీని కూడా మనకి బలోపేతం చేస్తున్నారనేది క్లియర్ కట్గా జరుగుతున్న సంభాషణ. సో నా విజన్ అనేది నేను చెప్పానన్నమాట. పవన్ కళ్యాణ్ గారు అసలు అసలైన రాజకీయం చేస్తున్నారు, పార్టీలో కొత్త వ్యక్తులు చేరుతున్నారు. అలానే కాకుండా మనకి ఏంటంటే గిరిజన ప్రాంతంలో కూడా జనసేనకి పట్టు సాధించే విధంగా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు అనేది నా యొక్క అభిప్రాయం. సో ఈ వీడియో పూర్తి విశ్లేషణ మీద మీరేమనుకుంటున్నారు, అలానే కాకుండా మీ యొక్క అభిప్రాయాన్ని ప్లీజ్ కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.